అనగనగా ఓ ఎండిపోయిన వ్యవసాయ బావి. ఎండాకాలం వచ్చిందే చుక్క నీరు లేక పాడుపడిన దానిలా ఉండే ఆ బావిలో ఉన్నట్టుండి ఓ భారీ శబ్దం వచ్చింది. ఆ తర్వాత బావిలోని నీరు పైకి ఉబికి వచ్చింది. ఈ క్రమంలో సాక్షాత్తు ఆంజనేయ స్వామి ఆ నీటిలో తనకు దర్శనమిచ్చాడని ఓ భక్తుడు చెబుతుండగా, భూగర్భంలో జరిగిన పగుళ్ల వల్లే ఇలాంటి శబ్దం వచ్చి ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఇంతకు ఆ బావి ఎక్కడుంది, ఏం జరిగిందో తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు విన్నది ఈ బావి గురించే. ఓసారి బావి పరిసర ప్రాంతాలను చూడండి. చుట్టూ ఉన్న మొక్కలతో ఆ బావి పాడుబడ్డ బావిలా ఉంది కదా. ఓసారి మొబైల్లో చిత్రీకరించిన ఈ వీడియో చూడండి. జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం కిషన్ రావుపేట గ్రామానికి చెందిన అన్నమనేని సాదారావుకు చెందిన వ్యవసాయ బావి మూడు నెలల క్రితం నీరు లేక అడగంటిపోయింది. ఆ బావి ఆనుకొని పక్కనే ఉన్న భూమిలో ఇంజపురి అంజీ అనే హనుమాన్ భక్తుడు చిన్నగా సీతారాముల గుడి నిర్మించుకొని పూజలు చేస్తున్నాడు. ఈ క్రమంలోనే ఈ నెల ఇరవైన ఉదయం ఆరు గంటలకు అంజీ పూజ చేసుకుంటున్న సమయంలో బావిలో నుంచి పెద్ద శబ్దం వచ్చింది. ఏంటా ఆ శబ్దమని వెళ్ళి చూడగా బావి అడుగు నుంచి ఏడు మీటర్ల పైకి ఎగజిమ్ముతూ నీరు ఉబికి వస్తూ కనిపించింది. దీంతో ఆ హనుమాన్ భక్తుడు పైకి ఉబికి వస్తున్న నీటి దృశ్యాన్ని తన మొబైల్లో చిత్రీకరించి తమ గ్రామానికి చెందిన వాట్సాప్ గ్రూపులో పోస్టు చేశాడు. అదంతా ఆంజనేయ స్వామి మహిమగా భావించి పూజలు చేశాడు. సాక్షాత్తు హనుమంతుడి మహిమతోనే పాడుపడిన బావిలో నుంచి నీరు పైకి ఎగిసిపడిందంటూ పోస్టు చేసిన వీడియో వైరల్గా మారింది. కాగా భూమి లోపల పగుళ్ళు సుదీర్ఘకాలంగా నిల్వ ఉన్న నీటి ఒత్తిడి వల్ల ఇలా జరిగే అవకాశం ఉందని, ఇది అరుదుగా కనిపించే ప్రకృతి వైపరీత్యమని భూగర్భ జలశాఖ అధికారులు విశ్లేషించారు.
ఒక రెప్పపాటులో ఒక క్షణంలోనే ఒక భారీ శబ్దం వినిపించింది. ఆ రోజు స్వామివారిని ప్రత్యక్షంగా నా కళ్ళతోటి నేను చూడడం జరిగింది. భగవంతుని మహిమే కాకుండా అలా జరిగినట్టయితే దానికి ఎట్లా అంటే ఎట్లాంటి వాటర్ అన్నట్టు లేవు దాంట్లో. ఒక బీడుపడ్డ బావిలో బావిలో కొన్ని ఒక కొన్ని ఒక బకెట్ నీళ్ళు ఉంటాయి కావచ్చు బావి దగ్గర. అట్లాంటి ఒక గట్టి స్థలంలో పేలుడు సంభవించింది, ఇట్లాంటి సంభవించింది అని అంటే నేను మాత్రం ఏమనుకుంటున్నానంటే సాక్షాత్తు ఎంతోమంది ఎన్నో ఇక్కడ దేవుడే లేడని ఎగతాళి చేసినటువంటి ప్రజలకు కొందరికి ఇది నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పేసి చూపించడం కోసం ఆయన మహిమతోటే ఈ విధంగా చేయడం జరిగిందని నేను వందకు వంద శాతం అనుకుంటున్నాను. ఇక ఒకవేళ సైంటిఫిక్గా ఆలోచించినట్టయితే భూమిలో ఎలాంటి రంధ్రము లేదు.
రంధ్రము లేదు, ఏమీ లేదు. మరి నీరు లేని ఈ ఈ స్థలంలో ఈ బావిలో ఇలా జరగడం అంటే నేను వందకు వంద శాతం ఆంజనేయ స్వామి మహిమనే అని చెప్పేసి ఆయన ఈ రూపకంగా నాకు దర్శనం ఇచ్చిండు. కొందరు దేవుడే లేడు అనని అని ఎగతాళి చేసిన వాళ్లకు ఆయన నేను ఇక్కడ ఉన్నాను అనని ఈ సంఘటనతోటి ప్రజలకు ఆయన చూపించడం జరిగిందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను.